రీసెంట్గా థియేటర్లో పలు చిత్రాలు రిలీజ్ అయ్యాయి. అయితే జూనియర్ చిత్రానికి చెప్పుకోదగ్గ వసూళ్లు కనిపిస్తున్నాయి. కిరీటి హీరోగా ఇదే తొలి సినిమా అయినప్పటికీ డ్యాన్సులు, ఫైట్స్, డైలాగ్స్ లాంటివి బాగా చేయడం, దానికి తోడు వైరల్ వయ్యారి పాట తెగ వైరల్ అయింది. ఇక జనాలు కూడా ఈ మూవీని చూసేందుకు ఓ మాదిరిగానే థియేటర్లకు వస్తూ ఉన్నారు. ఈ క్రమంలో 4 రోజులు అదిరిపోయే రేంజ్లో కలెక్షన్స్ తీసుకువచ్చింది. పోటీగా ఏ సినిమా కూడా లేదు ఈ సినిమాకి. మరి ఐదో రోజు కలెక్షన్స్ ఏ విధంగా వచ్చాయి? టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ ప్రకారం చూద్దాం. కిరీటి, శ్రీలీల, జెనీలియా ప్రధాన పాత్రలో నటించిన ఈ సినిమాని రెగ్యులర్ కమర్షియల్ తరహా కథతోనే తెరకెక్కించారు. అయితే వేరే చిత్రాలు కూడా ఏమీ రిలీజ్ లేకపోవడం, పెద్దగా పోటీ కూడా లేకపోవడంతో ఆడియన్స్కి ఈ సినిమా అయితే బాగా నచ్చింది. ఒక రకంగా ఈ సినిమాకి పాయింట్ అయితే కలిసి వచ్చిందనే చెప్పాలి. ఈ క్రమంలో తొలి రోజు 3 కోట్ల వసూళ్లు తీసుకువచ్చింది. రెండో రోజు 3.5 కోట్ల మేర కలెక్షన్స్ వచ్చాయి. ఇక మూడో రోజు కూడా ఈ సినిమాకి 2 కోట్ల 60 లక్షల మేర కలెక్షన్స్ వచ్చాయి. నాలుగో రోజు 2 కోట్ల రూపాయలు, ఇక ఐదో రోజు 1,80 లక్షల మేర కలెక్షన్స్ వచ్చాయి. హీరోగా కొత్త కుర్రాడు చేస్తున్నప్పటికీ ఈ మాదిరి వసూళ్లంటే సూపర్గా వచ్చాయంటున్నారు అనలిస్టులు. అయితే మొత్తానికి రేపు హరిహర్ వీరమల్లు సినిమా థియేటర్లో రిలీజ్ అవుతోంది. దీంతో థియేటర్ల కొరత కూడా జూనియర్ సినిమాకి కనిపించవచ్చు. దాదాపు 100కి 90% థియేటర్లో ఈ సినిమానే ప్రదర్శితమవుతుంది. సో మొత్తానికి రేపటి నుంచి ఈ సినిమా థియేటర్లో ఏ విధంగా ఆక్యుపెన్సీ సంపాదించుకుంటుందనేది ఖచ్చితంగా చూడాల్సి ఉంటుంది. సో మొత్తానికి లాంగ్ రన్ అయ్యేసరికి ఎంత వసూళ్లు తీసుకువస్తుందో చూడాల్సి ఉంటుంది. తొలి సినిమాతో అయితే కిరీటి మంచి పేరు సంపాదించుకున్నారు. గాలి జనార్దన్ రెడ్డి తనయుడి సినిమాగా వైరల్ వయ్యారి పాటతో అందరి దృష్టిని ఆకర్షించారు జూనియర్ సినిమాతో ఆయన. స్టోరీ వైజ్ చూస్తే విజయనగరానికి చెందిన కోదండపాణి, రవిచంద్రన్, శ్యామల దంపతులకి ఆలస్యంగా పుట్టిన బిడ్డ అభి. అయితే కొడుకు పుట్టగానే భార్య చనిపోతుంది. దీంతో కోదండపాణి తన కొడుకును అన్నీ తానే పెంచుతాడు. తండ్రి కొడుకు మధ్య ఏజ్ గ్యాప్ ఎక్కువ ఉండడం, ఆయన చూపించే అతి ప్రేమ అభికి చిరాకు తెప్పిస్తుంది. తండ్రికి దూరంగా ఉండాలని పై చదువుల కోసం సిటీకి వెళ్తాడు. 60 సంవత్సరాలు వచ్చాక మనకంటూ చెప్పుకోవడానికి కొన్ని మెమోరీస్ ఉండాలి కదా అంటూ స్నేహితులతో కాలేజీ లైఫ్ ఎంజాయ్ చేస్తాడు. తోటి విద్యార్థిని స్ఫూర్తి శ్రీలీలతో ప్రేమలో పడి ఆమె పనిచేసే కంపెనీలో ఉద్యోగం సంపాదిస్తాడు. తొలి రోజే తన ప్రవర్తనతో బాస్ విజయ్ సౌజన్య జెనీలియాకు చిరాకు తెప్పిస్తాడు. ఆ తర్వాత విజయ్ సౌజన్య గురించి ఒక నిజం తెలుస్తుంది. ఒక కారణంగా ఆమెతో కలిసి తన సొంత ఊరు విజయనగరానికి వెళ్తాడు. అభికి తెలిసిన నిజం ఏంటి? విజయనగరం గ్రామంతో విజయ సౌజన్యకు ఉన్న సంబంధం ఏంటి? అభి తండ్రి సొంత ఊరు వదిలి ఎందుకు నగరానికి వచ్చాడు? సో కోదండపానికి విజయ సౌజన్యకు మధ్య ఉన్న సంబంధం ఏంటనేది తెలియాలంటే వెండి తెరపై ఈ సినిమాని చూడాల్సిందే. కిరీటికి ఇది తొలి సినిమా అయినా తెరపై చూస్తే మాత్రం ఎంతో అనుభవం ఉన్న నటుడిగా నటించాడు. యాక్షన్ సీన్లతో పాటు ఎమోషనల్ సన్నివేశాల్లో కూడా అదరగొట్టాడు. డ్యాన్స్ కూడా అదరగొట్టాడు. సో మొత్తానికి రేపటి నుంచి ఈ సినిమాకు ఆక్యుపెన్సీ ఏ విధంగా ఉంటుందో చూడాలి. 5 రోజులకి మంచి కలెక్షన్స్ తీసుకువచ్చింది ఈ సినిమా.